సో అమెరికాలో నాగమల్లయ్య అనే వ్యక్తి దారుణంగా హత్యకు గురైన విషయం మనకు తెలిసిందే. అలాంటిది దీనికి సంబంధించి డొనాల్డ్ ట్రంప్ అయితే రియాక్ట్ అయ్యారు. సో ఎక్కడైతే హత్య జరిగిందో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు.
నమస్తే అండి.
మేడం, మరి మనం చూసుకుంటే నాగమల్లయ్య అనే వ్యక్తి ఎంత దారుణంగా చంపారో మనందరికి తెలిసింది. అంటే ఒక ఫుట్బాల్ ఆడినట్టు ఆడి ఆ తలని నరికేసి డస్ట్బిన్ లో పడేశారని చెప్పొచ్చు. అలాంటిది దీనికి సంబంధించి డొనాల్డ్ ట్రంప్ అయితే రియాక్ట్ అయ్యారు. సో అతని మీద కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా ప్రకటించారు. ఏమంటారు?
మంచిదే కదండి, అది బాధ్యత. ఇప్పుడు అమెరికా ప్రెసిడెంట్ అయినా భారతదేశ ప్రధానమంత్రి అయినా ఎవరైనా స్పందించాలి. వాళ్ళ దేశంలో ఏదైనా ఒక తప్పు జరిగితే అది వాళ్ళ బాధ్యత అది. కాబట్టి ట్రంప్ స్పందించారు. స్పందించడమే కాకుండా ఆయన ఆల్రెడీ అక్రమ వలసదారుల మీద ఉక్కుపాదం మోపుతున్నారు. ఇంకా మరింత కఠినతరం చేస్తానని చెప్తున్నారు. ఇప్పుడు బైడెన్ హయాంలో ఏం జరిగిందో ఇప్పుడు మన కళ్ళకు కట్టినట్టు కనిపించింది. చంద్ర నాగమల్లయ్య, ఆయన్ని ఒక క్యూబాకు చెందిన ఒక వ్యక్తి, అక్రమ వలసదారుడు, ఫుట్బాల్ ఆడినట్టు అతని తలను ఆడి వాళ్ళ భార్య కళ్ళ ముందే, కొడుకు కళ్ళ ముందే అతని తల నరికి, అంత క్రూరంగా అసలు ఎలా మనుషులు ఉంటారు అంటే మనం ఊహించలేము అలాంటివి. ఇప్పుడు అసలు ఎక్కడో జరిగిందంటేనే మనకి చాలా బాధగా ఉంటుంది. అలాంటిది మనకు కావాల్సిన వ్యక్తి మన కళ్ళ ముందు అలా అయిపోయారంటే అసలు ఇమేజ్ చేయండి అది ఎట్లా ఉంటుందో ఆ బాధ. అసలు అది కూడా ఏంటంటే ఏమంటారు, వాషింగ్ మెషిన్ పనిచేయట్లేదని అక్కడుండే ఒక అమ్మాయి చెప్పింది, ఒక అంటే ఉద్యోగిని చెప్పింది. ఆవిడ చేత చెప్పిస్తావా అని కోప్పడి ఇతన్ని చంపటం ఏంటండి అసలు? అంటే ఏ రకంగా ఆలోచించినా అంటే మనుషులు మానసికంగా అంటే సరిగా లేకపోతే ఇలా బిహేవ్ చేస్తారనమాట. అంటే వీళ్ళందరికీ కూడా అక్రమంగా వచ్చేసారు, వీళ్ళు బతకడం కోసం ఏదైనా చేస్తారు. తర్వాత డ్రగ్స్ అలవాటు ఉంటుంది, రకరకాలు ఉంటాయి వాళ్ళకి, మానసిక వైకల్యం ఉంటుంది వీళ్ళకి. జైలుకి వెళ్ళొచ్చాడు, ఇన్ని కారణాలతో అతను ఆ రకంగా బిహేవ్ చేశాడు. అయితే ఇలాంటి వాళ్ళని క్షమించాలా అంటే క్షమించకూడదు. ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే వాళ్ళని సమర్థించే వాళ్ళు పాపం తెలియక చేశాడు, లేకపోతే చూడండి మీకు గుర్తుందా, ఇది వీళ్ళు ఏమంటారు లెఫ్టిస్టులు కొంతమంది, వాళ్ళు ఏమంటారంటే ఆ పిల్లాడు చిన్నవాడు తెలియక చేశాడు, మెచ్యూరిటీ లేదు, సమర్థిస్తారనమాట.
అవును అవును, సపోర్ట్ చేస్తారు.
అలాంటి వాళ్ళు కూడా ఉంటారు.
కానీ ఇంత చిన్న ఇష్యూకి ఇంత కిరాతకంగా చంపడము, అండ్ ఇంకొకటి మీరు అన్నట్టు మెంటల్ డిసేబుల్ గా ఏమన్నా ఇట్లా డిజార్డర్స్ వలన ఇలాంటివి చేశారా?
మరి అదే డిజార్డర్స్ ఏ ఉండవు, మత్తులో ఉంటే అలా చేస్తారు. ఇప్పుడు మెంటల్ డిజార్డర్ అని చెప్పి మీరు మళ్ళీ అతనికి శిక్ష పడకుండా చేయడానికి లేదు కదా. ఇదేంటంటే ఒక పైశాచికత్వం మనం చెప్పాలంటే, అంత క్రూరంగా మనుషులు ఎలా ఉంటారు అనే. ఇప్పుడు బైడెన్ హయాంలో ఈ అక్రమ వలసదారులందరినీ పెంచి పోషించారండి. అందుకని ఇప్పుడు యాక్చువల్గా అమెరికా ఫస్ట్ అనే నినాదం అందుకే వచ్చింది.
ఇప్పుడు అమెరికా ఫస్ట్ నినాదంతో ఇవాళ వీళ్ళందరినీ పంపించేయటానికి ట్రంప్ చూస్తున్నారు. అది నేను తప్పని అన్ను నేను. ఇప్పుడు మీరు తెలంగాణలో ఉంటారు, తెలంగాణలో ఆంధ్ర వాళ్ళని వెళ్ళిపోండి అన్నారుగా,
Go back Marwadi issue కూడా.
go back మార్వాడీస్ వచ్చింది కదా, మరి అవి తప్పే కదా. అంటే భారతదేశంలో ఉండి వివిధ రాష్ట్రాల్లో ఉండేవాళ్ళు ఇక్కడికి వచ్చి పని చేసుకోకూడదంటే మనం ఎక్కడో అమెరికాకి వెళ్ళి అది కూడా అక్రమంగా వలస వెళ్ళిన వాళ్ళని వెళ్ళిపోమంటాం అనేది తప్పు లేదుగా. రోహింగ్యాలు అక్రమంగా వస్తేనే రోహింగ్యాలను అంటారా మీరు, పాపం వాళ్ళు మమ్మల్ని బతకనివ్వండి అంటున్నారు అంటూ కుహనా మేధావులందరూ వాళ్ళని సమర్థిస్తున్నారు కదా.
అంటే లీగల్ గా వెళ్తే తప్పు లేదు, కానీ కాకపోతే మీరు అన్నట్టు
ఇల్లీగల్ గా I'm talking about. ఇప్పుడు ఈ రోహింగ్యాలు అనే వాళ్ళు నెమ్మదిగా వచ్చి ఆధార్ కార్డు సంపాదించి, వాళ్ళన్నీ మొత్తం రేషన్ కార్డు సంపాదించి, వాళ్ళు మేము లోకల్స్ అని నిరూపించుకోవటానికి అక్రమంగా వచ్చే ప్రయత్నించి, వాళ్ళు కొన్ని అంటే మనకు తెలియకుండా కొన్ని ఇన్సిడెంట్స్ కూడా జరుగుతాయి. ఇప్పుడు మొన్న బీహారీస్ వచ్చారు, ఇప్పుడు ఎవరిని మీరు నమ్ముతారు?
అవును.
ఆవిడ అన్యాయంగా చంపేశారు కదా ఆ నిధి అగర్వాల్ అనే ఆవిడ్ని.
అవును.
అంటే నేను అనేది అది, మీరు అక్రమంగా వచ్చేసి మీరు బతకడం కోసం వచ్చినప్పుడు బతకండి, కానీ అక్రమంగా వచ్చేసి ఇక్కడ జులుం ప్రదర్శిస్తాము, లేకపోతే మిమ్మల్ని చంపేస్తాము, మీ ఆస్తులు దోచేసుకుంటామంటే ఎవరు చూస్తూ ఊరుకుంటారు? ట్రంపే చెప్పారు, ఆ కుటుంబానికి మంచి పేరుంది, చంద్ర నాగమల్లయ్య కుటుంబానికి, భార్య కుమారుడు కూడా మంచి వాళ్లే, వాళ్ళకి చాలా లోకల్ గా చాలా మంచి పేరుందని ట్రంప్ ఇవాళ ఒక కితాబ్ ఇచ్చారు. అంటే చూడండి, మీరు ఆలోచించండి, ఆయన ఏమన్నారు, ఖచ్చితంగా మొదటి డిగ్రీ కేసు పెడతాం ఇతని మీద, ఇతన్ని వదిలిపెట్టాం మేము, ఖచ్చితంగా శిక్ష పడేలా చేస్తాము అన్నారు. అది కావాలండి, అందుకనే నేను ఇంకా కఠినతరం చేస్తాను, ఉక్కుపాదం మోపుతాను అంటున్నారు ఆయన.
అవును.
తప్పులేదు. ఇప్పుడు ఇంకో మాట కూడా అడిగాడు ఆయన బైడెన్ని, ఏమండి వాళ్ళ దేశంలో వాళ్ళు పెట్టుకోలేదు కాబట్టి అక్రమంగా వచ్చేసాడు, ఇలాంటి వాళ్ళని నువ్వు పెట్టుకుంటావా అని బైడెన్ అడిగాడు ఆయన. ఇప్పుడు మీరు సక్రమంగా మీరు అన్నట్టుగా వచ్చి ఇక్కడ ఒక ఉద్యోగం చూసుకుని తను బాగుపడుతూ దేశానికి ఏమైనా మంచి చేస్తే పర్వాలేదు, అది లేకుండా బెదిరిస్తాము, చంపేస్తాము, లేకపోతే షూట్ చేస్తాము, లేకపోతే ఇలా కిరాతకంగా చంపేస్తాము, how dare you are.
అవును. అవును మేడం. అంటే మీరు అన్నట్టు ఇలాంటి చాలా మంది అక్రమ వలసదారులు ఇలాంటివి వచ్చి, అంటే కొంతమంది ఇలాంటివి క్రియేట్ చేస్తున్నారు, అంటే వాళ్ళ దేశాన్ని వదిలిపెట్టి ఇతర దేశాల్లో ఒక నెగిటివిటీ క్రియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. సో ఇలాంటి వాళ్ళకి ఎలాంటి యాక్షన్స్ తీసుకోవాలంటారు? ఎలాంటి కట్టడి చేస్తే ఇలాంటివి తగ్గుతాయి అంటారు?
అంటే చట్టం తన పని తాను చేసుకెళ్ళటమేనండి. ఇప్పుడు కఠినతరం చేస్తాను చట్టాలు అని అన్నారు ఆయన. ఇప్పుడు ట్రంప్ వలసదారులు వెళ్ళిపోవాలి, అక్రమ వలసదారులు అన్నప్పుడు అందరూ ఓ గగ్గోలు పెట్టారు కదా. ఇప్పుడు ఏదైనా నా దాకా వస్తే గానీ దాన్ని నొప్పి తెలియదండి.
అవును.
ఇలా ఒక 10 ఇన్సిడెంట్లు జరిగితే అప్పుడు కొంత మార్పు వస్తుందేమో, అప్పుడు కూడా రాదేమో, మనకు తెలియదు. నేను అనేది ఏంటంటే తప్పు చేసిన వాడు ఎలాంటి వాడైనా ఎవడైనా అక్రమంగా వస్తే పంపించి తీరాలి, లేదు శిక్షించి తీరాలి. అందులో ఎక్కడ ఎటువంటి జాలి ఉండక్కర్లేదండి. ఇంకా మీరు చట్టాలు మార్చండి కావాలంటే, నష్టం లేదు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్ ఇస్తారు, ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు ఒక అమ్మాయికి అన్యాయం జరిగింది, మీకు గుర్తుందా? ఒక అమ్మాయికి జరిగితే వాళ్ళని చంపేశారు కదా, వాళ్ళని ఎన్కౌంటర్ చేశారు కదా, దాని మీద గగ్గోలు పెట్టారు. వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళు అలా చేయకూడదు.
అవును
ఎందుకు చేయకూడదు? ఆ బాధ నీ ఇంటి దాకా వస్తే నీకు తెలుస్తుంది, నీ ఇంట్లో పిల్లకి జరిగితే నీకు తెలుస్తుంది. ఎంత కసి వస్తుందండి మనకే వింటే.
అవును అవును అవును.
ఒక ఆడపిల్లకి ఎవడైనా అన్యాయం చేశాడంటే సినిమాలు చూస్తుంటేనే మనకి ఒకలాగా బ్లడ్ ఇదైపోతుంది కదా.
దిశ కేసు కదా మనం, దిశ కేసు.
అది ఆ దిశ కేసు అంటే మనం పేర్లు ఎందుకు, అందుకని నేను చెప్పాల, because ఇవన్నీ కూడా బాధాకరమైన అంశాలండి. అలాంటప్పుడు చంపినా పాపం లేదంటాను నేను. మీరు డ్రగ్స్కి అలవాటు పడి లేకపోతే ఒక ఆడపిల్ల అవసరం కోసం వస్తే ఆ రకంగా చేయటం అనేది అది క్షమించడాన్ని నేరమేగా.
అవును అవును.
ఎందుకు చంపకూడదు? షూటెడ్ సైట్ ఆర్డర్స్ ఇచ్చేయండి, ఏం నష్టంలా. వీళ్ళు బతికి మళ్ళా వీళ్ళ మీద ఖర్చు పెట్టి తర్వాత మళ్ళా వాళ్ళని జైల్లో పెట్టి జైలు నుంచి బయటకు వచ్చాక వాడు ఇంకా నేర ప్రవృత్తిని పెంచుకుని ఎంతమంది మారిపోయి మంచి వాళ్ళు అయిపోతారండి. ఇది ఏమైనా సినిమానా? కాదు కదా.
అవును అవును.
కాబట్టి ఎప్పుడైనా సరే చట్టాలు కఠినంగా ఉండాలండి, అందులో ఎటువంటి వెనకంజ వేయకూడదు. తప్పు ఎవరు చేసినా, మన ఇంట్లో వాళ్ళు చేసినా కూడా మనకి పట్టించే ధైర్యం ఉండాలి. ఓకే, నా కొడుకు తప్పు చేశాడు, మీరు ఏమైనా చేసుకోండి అనే ధైర్యం తల్లిదండ్రికి ఉండాలి. ఎందుకంటే మీరు చెడ్డగా పెంచరు, కానీ వాడు చెడు మార్గంలోకి వెళ్ళాక మనం వాళ్ళని నిలువరించడానికి ప్రయత్నిస్తాం.
అవును.
వినలేదనుకోండి, వాళ్ళ కర్మకని వదిలేస్తారు, ఏం చేస్తారు? అప్పుడే వాళ్ళు పట్టుబడి ఏదో ఇలాంటి చెడ్డ పని చేసి పట్టుబడినప్పుడు ఏ తల్లికైనా కన్న తీపి ఉంటుంది, అది వేరు. కానీ అక్కడ అన్యాయం జరిగినప్పుడు వాళ్ళు ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకోవాలండి. తల్లిదండ్రులు కూడా కఠినంగా ఉండాలి ఆ సందర్భంలో అంట. ఇంకొకటి, ఈ చంద్ర నాగమల్లయ్య కుటుంబానికంటే కూతురు, సారీ భార్యకిను కొడుకు కోసం వాళ్ళు ఫండ్ రైజింగ్ చేశారు. ఒక 2 కోట్ల వరకు వాళ్ళ కుటుంబానికి అది ఇస్తారు.